రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా అనే అనుమానం కలిగించే స్థాయికి pulivendula ZPTC ఉప ఎన్నికలు వచ్చేశాయి. దాదాపు వైసీపీ ఓటమి ఖాయమైందనే చెప్పాలి. కానీ ఈ గెలుపును తెలుగుదేశం పార్టీ శ్రేణులు గెలుపులా భావిస్తారా అంటే అనుమానమే. pulivendula ZPTC పరిధిలో పదహైదు పోలింగ్ బూతులు ఉన్నాయి. వైసీపీ ఏజెంట్లను కనీసం బూతుల దగ్గర కూడా రానివ్వకుండా అడ్డుకునేందుకు దాదాపు రెండు వేలకు పైగా ఇతర ప్రాంతాల వ్యక్తులు వచ్చారని, రాడ్లు కట్టెలు పట్టుకొని రోడ్లలో స్వైర విహారం చేస్తున్నారని అక్కడ స్థానిక ప్రజలు చెబుతున్నారు. చివరకు ysrcp తరపున పోటీ చేసే అభ్యర్థి తుమ్మల హేమంత్ రెడ్డిని ఇంటి నుంచి బయటకు రానివ్వకుండా అడ్డుకున్నారంటేనే అర్థం చేసుకోవచ్చు ఏ స్థాయిలో పరిస్థితులు చేయి దాటిపోయాయో అన్నది. మొదట వైసీపీ ఎన్నికలను బహిష్కరిస్తుందని TDP నాయకులు కూడా భావించారు. కానీ jagan mohan reddy ఎక్కడా ఎన్నికల బహిష్కరణ అన్న మాటకే తావివ్వలేదు. ఎన్నికల ప్రచారంలో ysrcp నాయకుల మీద దాడి చేసినప్పటికీ ఎక్కడా ysrcp నాయకులు వెనక్కి తగ్గినట్టు కనిపించలేదు. ఎన్నికల షెడ్యూల్ వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు నిత్యం పోరాడుతూనే ఉన్నారు. చివరకు అక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులకు కూడా మరీ ఇంత అరాచకమా అని అనిపించే విధంగా అక్కడ రాజకీయం సాగుతుంది. ఎంపీ Avinash reddyని పోలీసులు ఈడ్చుకెళ్లి జీపులో పడేశారు. మరోవైపు తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రం విచ్చలవిడిగా తిరుగుతున్నారు. ఈ ఒక్క ఉప ఎన్నిక చాలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో కూటమిపై వ్యతిరేకత రావడానికి. ఇలా రాజకీయం చేస్తే TDP శ్రేణులు ఆనందించొచ్చుగాక, కానీ సామాన్య ప్రజలు ఎవరూ దీన్ని హర్షించరు. అంతిమ తీర్పు ఇవ్వాల్సింది ప్రజలే అన్న సంగతిని అధికార పార్టీలు మర్చిపోతున్నట్టుగా ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ తెలుగుదేశం పార్టీ అగ్రస్థాయి నాయకులు jagan mohan reddyని అంచనా వేయడంలో కూడా పొరపాటు చేస్తున్నారు. గతంలో కుప్పంలో వైసీపీ గెలిచింది, ఈసారి pulivendulaలో ఎలా అయినా గెలవాలి అన్న ఒక్క మోటివ్తో మాత్రమే ముందుకు వెళ్తున్నారు. కానీ తాము ఇప్పుడు చేస్తున్న పనులన్నీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు గమనిస్తున్నారు అన్న కీలకమైన విషయాన్ని మర్చిపోయారు. jagan mohan reddy కావాలనుకుంటే ఈ ఎన్నికలను బహిష్కరించవచ్చు, కానీ చాలా వ్యూహాత్మకంగా jagan mohan reddy వ్యవహరించారు. pulivendulaలో గెలవాలని ఖచ్చితంగా అరాచకాలకు పాల్పడతారని తెలిసే jagan mohan reddy ఈ ఎన్నికల విషయంలో ఎక్కడా వెనక్కి తగ్గలేదు. సో మొత్తానికి pulivendula ZPTC ఎన్నికల్లో దాదాపు TDP గెలుపు ఖాయమైనట్టుగానే కనిపిస్తుంది. మరి ఈ గెలుపు నిజమైన గెలుపా లేదా అన్నది ఆ ప్రాంత ప్రజలకు బాగా తెలుసు. ఈ రోజు pulivendulaను గెలిచామని ఆనందం ఉండొచ్చు, కానీ ఇప్పటికే pulivendulaలో లోకల్ స్థాయి నాయకుల్లో వైసీపీ అధికారంలోకి వస్తే ఏంటి పరిస్థితి అన్న భయం అయితే స్పష్టంగా ఉంది. గత కొన్నేళ్లుగా ప్రశాంతంగా ఉన్న ప్రాంతంలో ఈ ఉప ఎన్నికలు చిచ్చు రగిల్చాయనే అభిప్రాయం కూడా అక్కడ స్థానిక ప్రజల్లో ఉంది.